ఎంత అంటే పొద్దున్నేస్తే వీళ్ళ ఉద్దేశం ఒకటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని టార్గెట్ చేయాలి, వాళ్ళు ప్రజల పక్షాన పోరాడుతుంటే గొంతు నొక్కేయాలి, నోరు మూపించాలి, కదలాడకుండా ఇంట్లో కూర్చోబెట్టాలి. ఈరోజు మేము యాక్టివ్గా తిరుగుతున్నాం కాబట్టే, ఈరోజు జిల్లాలో కానీ నియోజకవర్గంలో కానీ యాక్టివ్గా ఉన్నాం కాబట్టే ఏదో ఒకటి చెయ్యాలని చెప్పేసి మరి ఈ రకమైనటువంటి అంశాలతో ఈ రకమైనటువంటి ఇబ్బందులు పెడుతూ మా మమ్మల్ని మా క్యాడర్ని ఇల్లీగల్ డిటెన్షన్ చేస్తున్నారు. పోలీసులు గూండాల్లా ప్రవర్తిస్తున్నారు, పోలీసులు పచ్చ డ్రెస్ వేసుకున్నటువంటి ఒక రౌడీల్లా ప్రవర్తిస్తున్నారు ఈ పోలీసులు. ఈ పోలీసులకు చెప్తా ఉన్నా, మీ మీద మీరు ఇలాంటి ఇల్లీగల్ కేసులు పెట్టి మా వాళ్ళని ఇల్లీగల్ డిటెన్షన్ చేస్తూ మీరు రాత్రి పగలు పెడుతున్నటువంటి ఇబ్బందులకు ఖచ్చితంగా దీని మీద నేను న్యాయ పోరాటం చేస్తున్నా. డిఎస్పీ గారు మీకు కూడా చెప్తా ఉన్నా, మీరేదో ఏదేదో అనుకుంటున్నారు కదా, మీరు చేసింది తప్పు. నిన్న మీరు మా క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు, నిన్న మీరు మమ్మల్ని మా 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 వాళ్ళందుకు మాకు సంబంధం లేని దాంట్లో మమ్మల్ని పెట్టి మమ్మల్ని అందులో ఏదో మళ్ళీ దాని చుట్టూ ఇంకో కదల్లి మమ్మల్ని ఇరికిచ్చి ఈ తప్పు మాదే అని చెప్పి మీ ఎవరో ఇద్దరు మధ్య ఉన్నటువంటి పంచాయతీని మాకు రుద్దేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీకు చెప్తా ఉన్నా, దీని మీద నేను డిఫర్మేషన్ వేస్తాను, దీని మీద నేను అవసరమైనటువంటి అన్ని నాకున్న ఆప్షన్స్ అన్నీ ఎక్స్ప్లోర్ చేసి హ్యూమన్ రైట్స్కి వెళ్తాను, నేషనల్ ఉమెన్ కమిషన్కి వెళ్తాను, ఇంకా ఏ ఆప్షన్స్ ఉన్నాయో అన్ని ఆప్షన్స్ని ఎక్స్ప్లోర్ చేసి ఖచ్చితంగా కూడా మీరు తప్పు చేశారు అని మీరు రియలైజ్ అయ్యేలాగా కూడా నేను చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే మా నియోజకవర్గంలో కొంతమంది పోలీసులు, అందరు కాదు నేను చెప్తుంది, ఆ కొంతమంది పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించి చేస్తున్న వాళ్ళకు మాత్రమే చెప్తా ఉన్నా. And at the same time నియోజకవర్గంలో యథేచ్ఛగా రేషన్ మాఫియా నడుస్తుంది. నేను అడుగుతున్నా ఈ పోలీసుల్ని, ఇద్దరు చచ్చిపోయారు రేషన్ మాఫియాలో భాగంగా, మరి ఏది దాని గురించి ఏం చేశారు చెప్పండి? దాని మీద ధ్యాస లేదు. యథేచ్ఛగా ప్యాకాట్ నడుస్తుంది, ప్యాకాట శిబిరాలు పెరిగిపోతా ఉన్నాయి, ఇష్టం వచ్చినట్టు క్లబ్బులు నడుపుతున్నారు, మరి అవి ఎక్కడ కట్టడి చేస్తున్నారు? వాటి మీద కూడా ధ్యాస లేదు. గ్రావెల్ నడుస్తూ ఉంది, గ్రావెల్ మాఫియా చేస్తూ ఉన్నారు, ప్రతి పనికి డబ్బులు ప్రతి పనికి డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. అక్రమంగా ఎన్ని చేస్తున్నా కూడా ఇటేటిని కంట్రోల్ చేయరు, ఇవేవి మీకు కనపడవు. నేను అడుగుతా ఉన్నా, మరి మొన్న గ్రీవెన్స్ లో చాలా కంప్లైంట్స్ వచ్చే ఉంటాయి కదా, ఆగమేఘాల మీద నన్ను టార్గెట్ చేస్తూ మా వాళ్ళ మీద పెట్టినటువంటి కేసు అంత ఇంట్రెస్ట్, మరి వేరే ప్రజలందరూ కామన్ ప్రజలు చాలా మంది వచ్చారు కదా, సామాన్య ప్రజలు చాలా మంది వచ్చి చాలా గ్రీవెన్సెస్ ఇచ్చారు కదా, మీరు ఎన్ని కేసులు కంప్లైంట్లు ఎన్ని ఎన్ని కట్టారు, ఎన్నిటి మీద కేసు కట్టారు, ఎన్ని సాల్వ్ చేశారు, ఎన్నిటి మీద ఏం స్టేటస్ ఉంది చెప్పండి. అంటే ఇది కావాల్సుకొని ఒక పొలిటికల్ వెండెట్టాతో చేస్తున్నారు కాబట్టి ఇమీడియట్గా అలా కంప్లైంట్ రావడము, వాళ్ళని మీరే పంపిస్తారు, మళ్ళీ కథ మీరే రాస్తారు, మళ్ళీ కేసులు మీరే పెడతారు, మీరే ప్రెస్ నోట్లు ఇస్తారు, మీరే ప్రెస్ రిలీజ్ చేస్తారు. ఎవరి జీవితాలు నాశనం చేద్దాం అనుకుంటున్నారు? నేను చెప్తా ఉన్నా, ఇది మీరు చేస్తుంది తప్పు. ఏదైతే ఒక చెడు సంస్కారానికి మీరు బీజం వేశారో, మీరు ఫౌండేషన్ వేశారో, అది ఖచ్చితంగా మిమ్మల్ని దహిస్తుంది, దహించి వేస్తుందని తెలియజేసుకుంటున్నాను.
అందరినీ ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, ఎవరైనా కూడా ఓ గాలి పోగేసుకొని వచ్చినప్పుడు, ఓ గాలి మాటలతో వచ్చినప్పుడు ప్రతి అధికారిని నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, బేస్ వాస్తవాల్లోకి వెళ్ళండి, బేసిక్స్ చూడండి, చూసి వాస్తవాలుంటే ఆ ప్రిలిమినరీ ఎంక్వైరీ చేసిన తర్వాత కేసులు కట్టండి. అవాస్తవాలతో అక్రమంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే చాలు, వాళ్ళ క్యాడర్ అయితే చాలు, ఇబ్బంది పెట్టొచ్చు అని చెప్పి అడుగులు ముందేస్తున్న మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను, ఇది తప్పు, మీరు చేస్తుంది తప్పు. దీనికి ఖచ్చితంగా ఇంతకింత గుణపాఠం మీకు ఖచ్చితంగా గుణపాఠం మీకు నేర్పిస్తాము. మేము చట్టం చట్టం ముందు మిమ్మల్ని దోషులుగా నిలబెడతామని తెలియజేసుకుంటా ఉన్నాను. నాకు కానీ మా సిబ్బందికి కానీ ఈ ఇష్యూతో, ఈ గణేష్తో మాకు ఎటువంటి సంబంధాలు లేవు, ఈ కేసుతో మాకు ఎటువంటి సంబంధం లేదు. మేము ఏ మీరు ఏ దానికైనా కూడా మేము మీరు ఏం ఏం ఇంటరాగేషన్ చేస్తారో, ఏం ఇన్వెస్టిగేషన్ చేస్తారో చేయండి, మేము అన్నిటికీ సిద్ధమే. నేను ఎస్పీ గారిని ఒకటే కోరుతా ఉన్నాను, ఈరోజు కలిసి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఏంటంటే ట్రాన్స్పరెంట్గా ఈ కేసు మీద విచారణ జరపండి, మాకు అనుమానాలు ఉన్నాయి, వాంటెడ్గా మీ వాళ్ళే ఉండి, టీడీపీ వాళ్ళే ఉండి, టీడీపీ వాళ్ళే కథ రాసి, టీడీపీ వాళ్ళే కంప్లైంట్ ఇచ్చి, టీడీపీ వాళ్ళే మాకు సంబంధం ఉందని అంటగట్టి మళ్ళీ వాళ్ళే ఇది చేస్తూ ఉంటే ఏకపక్షంగా పోలీసు వెళ్తున్నారు. కాబట్టి జెన్యూన్గా ట్రాన్స్పరెంట్గా విచారణ జరగాలని పోలీసు వారిని ఈరోజు కోరడం జరిగింది.
మిమ్మల్ని మిమ్మల్ని ఎందుకు టార్గెట్ చేస్తారు?
కదా ఒక కట్టు కదా, అది కూడా చక్కటి కట్టు కదా, ఏం పనిలేదు. పొద్దుకులు టార్గెట్ విడుదల రజిని ఏదో విధంగా ప్రజల్లో అబాస్పాలు చేయాలి, డీఫేమ్ చేయాలి, ఏదో విధంగా జనంలో కన్ఫ్యూజన్ తీసుకురావాలి అని చెప్పేసి ఇలాంటివన్నీ చేస్తా ఉన్నారు. నేను చెప్తా ఉన్నా, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, చిలకలూరుపేట ప్రజల ఆశీస్సులతో నేను ఇక్కడే నిలబడతా, ఇక్కడే పోటీ చేస్తా. భగవంతుడి ఆశీస్సులతో, ప్రజల ఆశీస్సులతో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటామని తెలియజేసుకుంటున్నాను.
మేడం, ఒక ప్రశ్న. ఉమ్మడి గుంటూరు జిల్లాలో మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు చాలా మంది ఉన్నారు. Why Vidadala Rajini target? Why?
ఆడమనిషి రాజకీయాల్ని ఓర్చుకోలేక అసూయతో, ఈర్షతో చేస్తున్నటువంటి టార్గెట్లు ఇవి. అయినా చెప్తా ఉన్నా, అయితే ఆడమనిషిని కావచ్చు, కానీ ఇదే చిలకలూరుపేట నియోజకవర్గంలో ఈ కంచుకోటని బద్దలు కొట్టి రెండు వేల పంతొమ్మిదిలో మా నాయకుడు ఆశీస్సుల వల్ల, మా జనం ఆశీస్సుల వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేశాం. టైం వచ్చినప్పుడు మళ్ళీ ఇదే రిపీట్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. మీరు చేస్తున్న అన్నిటికీ అన్ని రికార్డ్ అవుతున్నాయి, ఇంతకింత అనుభవిస్తారు అని హెచ్చరిస్తున్నా. పనిచేయడానికే ఉన్నారు. ఎంత అంటే పొద్దున్నేస్తే వీళ్ళ ఉద్దేశం ఒకటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని టార్గెట్ చేయాలి, వాళ్ళు ప్రజల పక్షాన పోరాడుతుంటే గొంతు నొక్కేయాలి, నోరు మూపించాలి, కదలాడకుండా ఇంట్లో కూర్చోబెట్టాలి. ఈరోజు మేము యాక్టివ్గా తిరుగుతున్నాం కాబట్టే, ఈరోజు జిల్లాలో కానీ నియోజకవర్గంలో కానీ యాక్టివ్గా ఉన్నాం కాబట్టే ఏదో ఒకటి చెయ్యాలని చెప్పేసి మరి ఈ రకమైనటువంటి అంశాలతో, ఈ రకమైనటువంటి ఇబ్బందులు పెడుతూ మా మమ్మల్ని, మా క్యాడర్ని ఇల్లీగల్ డిటెన్షన్ చేస్తున్నారు.
పోలీసులు గూండాల్లా ప్రవర్తిస్తున్నారు. పోలీసులు పచ్చ డ్రెస్ వేసుకున్నటువంటి ఒక రౌడీల్లా ప్రవర్తిస్తున్నారు ఈ పోలీసులు. ఈ పోలీసులకు చెప్తా ఉన్నా, మీ మీద మీరు ఇలాంటి ఇల్లీగల్ కేసులు పెట్టి మా వాళ్ళని ఇల్లీగల్ డిటెన్షన్ చేస్తూ మీరు రాత్రి పగలు పెడుతున్నటువంటి ఇబ్బందులకు ఖచ్చితంగా దీని మీద నేను న్యాయ పోరాటం చేస్తున్నా. డిఎస్పీ గారు మీకు కూడా చెప్తా ఉన్నా, మీరేదో ఏదేదో అనుకుంటున్నారు కదా, మీరు చేసింది తప్పు. నిన్న మీరు మా క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు. నిన్న మీరు మమ్మల్ని మా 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 వాళ్ళని మాకు సంబంధం లేని దాంట్లో మమ్మల్ని పెట్టి మమ్మల్ని అందులో ఏదో మళ్ళీ దాని చుట్టూ ఇంకో కదల్లి మమ్మల్ని ఇరికిచ్చి ఈ తప్పు మాదే అని చెప్పి మీ ఎవరో ఇద్దరు మధ్య ఉన్నటువంటి పంచాయతీని మాకు రుద్దేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీకు చెప్తా ఉన్నా, దీని మీద నేను డిఫర్మేషన్ వేస్తాను. దీని మీద నేను అవసరమైనటువంటి అన్ని నాకున్న ఆప్షన్స్ అన్ని ఎక్స్ప్లోర్ చేసి హ్యూమన్ రైట్స్కి వెళ్తాను, నేషనల్ ఉమెన్ కమిషన్కి వెళ్తాను, ఇంకా ఏ